హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి curry చేస్తున్నాను. వెజిటేరియన్స్కి సూపర్ curry అనమాట. ముందుగా ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి తర్వాత తాలింపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చి కరివేపాకు, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంతకీ వెజ్ curry ఏంటి చెప్పలేదు కదా, అదేనండి beerakaya pesarapappu. చాలా బాగుంటుంది, చాలా ఈజీ రెసిపీ కూడా. మామూలుగా ఉత్తి బీరకాయ తినాలంటే చాలా వరకు నచ్చదు కొంతమందికి, ముఖ్యంగా ఆడవాళ్ళకి అసలు నచ్చదు నాకు తెలిసినంత మట్టుకి, ఎందుకంటే నాకు కూడా నచ్చదు. అందువల్ల ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ పోపు సామాన్లన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక 3 పచ్చిమిర్చి తీసుకుని ఇలా కట్ చేసేసాను. వీటిని కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలి. pesarapappu నానబెట్టుకోవాలండి. కడిగి శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకుంటే వేరేగేమి ఉడికించవసరం లేదనమాట. బీరకాయ వాటర్ తోటే ఉడికిపోతుంది. ఉల్లిపాయలు కూడా చక్కటి కలర్ వచ్చిన తర్వాత బీరకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బీరకాయలు వచ్చేసి ఒక 3 అనమాట, పొట్టివి, బాగా పొడవు కాదండి, పొట్టుకుంటాయి కదా అవి, ఒక 3 తీసుకున్నాను. దీనికి వచ్చేసి ఒక 4 స్పూన్లు pesarapappu అనేది కడిగి నానబెట్టుకున్నాను. బీరకాయ ఏంటంటే ఉడికిపోయి చాలా తక్కువ curry అయిపోతుంది కదా, కాబట్టి ఇన్ని ముక్కలు ఉన్నాయి కదా, ఒక 4 స్పూన్లు pesarapappu ఎక్కడ సరిపోద్ది అనుకోకండి, సరిపోతుంది అనమాట. బీరకాయ ఉడికి pesarapappu ఉడికేటప్పుడు కరెక్ట్గా రెండాట్లకి సరిపోద్ది. మరీ ఎక్కువ వేస్తే pesarapappu బీరకాయలా ఉండదండి, పప్పులో బీరకాయ వేసినట్టు ఉంటుంది. మనం బీరకాయలో పప్పు వేస్తున్నాం కాబట్టి బీరకాయ ఎక్కువ ఉండాలి, పప్పు తక్కువ ఉండాలి. అదే ఉడికించి వేసామనుకోండి, పప్పు ఉడికిపోయి పప్పు బీరకాయ అయిపోద్ది అనమాట. ఉడికించేయకండి, ఇలా కలిపేయండి. చక్కగా కలిపేసి మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి మగ్గబెట్టేయాలి. మగ్గడం వల్ల ఉడికిపోతుందండి. ఇంతకీ beerakaya pesarapappu తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అంటే నేను పప్పు బీరకాయ అడగట్లేదండి, pesarapappu beerakaya అడుగుతున్నా. చక్కగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఒక 10 మినిట్స్లో ఇలా వాటర్ అనేది విడుదలవి చక్కగా మగ్గుతుంది అనమాట. ఈ టైంలో వచ్చేసి సాల్టు, అలాగే కారం టేస్ట్కి తగినంత, అలాగే పసుపు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. కారం మాత్రం ఎంత కావాలో అంత వేసుకోండి, నేను నాకు సరిపడా వేసుకున్నాను అనమాట. ఇలా చక్కగా 3 యాడ్ చేసేసి కలిపేయాలి. వేరేగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే వాటర్ ఏం అవసరం లేదు బీరకాయలు, మనం pesarapappu యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేస్తే బీరకాయ నుంచి వచ్చిన వాటరు, మనం యాడ్ చేసిన వాటర్ కలిపి చక్కగా ఉడికిపోతుంది అనమాట. కూర అయితే చాలా సింపుల్ అండి, ఈజీ అనమాట. మసాలాలు కానీ ఇంకేమీ అవసరం లేదు, టమాటాలు కానీ ఏమీ అక్కర్లేదు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉందా.
మనం ఉదయమే పొద్దుటే క్యారేజీలు అవన్నీ చేసుకుంటాం కదా, అటువంటినప్పుడు చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సాధారణంగా బీరకాయ కూర పిల్లలు అది తినరు కదా, ఇలా వండితే మాత్రం తింటారండి. నాకు కూడా ఇలాగే నచ్చుతుంది, అందుకే వండాను. వీడియో చేసి మీకు కూడా చూపిందాం, తెలియకపోతే మీరు చేసుకుంటారని వీడియో చేస్తాను. pesarapappu వేయడం వల్ల ఒక మంచి కమ్మని టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. చూడండి, చక్కగా పప్పు కూడా ఉడికిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట పప్పు ఉడికిపోయింది అనేసి. ఇంతేనండి కూర అయితేనే బాగా వచ్చింది కదా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. చాలా సింపుల్ curry, ట్రై చేయొచ్చు అనమాట. ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా సపోర్ట్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత కలిపి ఒక 5 మినిట్స్ అనేది మరలా మగ్గబెట్టాలి. కొంచెం వాటరీగా అనిపించింది నాకైతే, కాబట్టి మరలా ఒక 5 మినిట్స్ అనేది మగ్గబెట్టాను. ఇంతకీ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కానండి, మన వీడియోస్ అనేది చూడట్లేదనమాట. మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మన వీడియోని ఓపెన్ చేసి చూసారనుకోండి, నాకు యూజ్ అవుతుంది. లైక్ చేయండి. మీ లైక్ కూడా యూట్యూబ్ కొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఉంటాను, బాయ్.